Udayavani TV ప్రేక్షకులకి నమస్కారం. వార్తలు చదువుతుంది మీ శిరీష. ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కావలి వైసీపీకి భారీ షాక్. చింతం బాబుల్ రెడ్డి గారు టీడీపీలో చేరిక. కావలి రూరల్ మండల మాజీ వైసీపీ కన్వీనర్, గౌరవరం గ్రామ ముఖ్య నేత చింతం బాబుల్ రెడ్డి గారు, ఆయన ముఖ్య అనుచరులు గురువారం తెలుగుదేశం పార్టీలో చేరారు. బాబుల్ రెడ్డి గారికి, ఆయన ముఖ్య అనుచరులకి కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారు పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని కృష్ణారెడ్డి గారు తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, ఒక మాజీ సైనికుడిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నానని, ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టాక మొదటి చేరిక బాబుల్ రెడ్డి గారితో ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడిన సైనికుడు నేడు తెలుగుదేశం పార్టీలో చేరడం ఆనందంగా ఉందన్నారు. సైనికులకి ఉన్నతమైన భావాలు ఉంటాయని ముందుగా ఆయన్ని ఆహ్వానించడం జరిగిందన్నారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగిందన్నారు. అభివృద్ధి జరగలేదనే తలంపుతో ఆయన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగిందన్నారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ చేరికలు ఎన్ని రోజుల వరకు కొనసాగుతాయి అని, రాక్షస పాలన అంతమొందిస్తామని, రైతు పక్షపాతంగా రైతు రాజ్యం రాబోతుందన్నారు. సాగునీటి సమస్య లేకుండా చూస్తానని ఆయన హామీ ఇచ్చారు. Central cooperative bank director Chintam Tirumala, Gauravaram MPTC Chintam Ramanamma, vice sarpanch Surya Srilatha, Harichandrareddy తదితరులు పార్టీ కండువా కప్పుకున్నారు.
రైతుల గడ్డ గౌరారం. పూర్తిగా గౌరవరం గ్రామం వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు. ఈ గ్రామాన్ని మనం చూస్తే అన్ని రకాల పంటలు, అన్ని రకాల వ్యక్తులు కలిసిమెలిసి జీవించే గ్రామంలో ఈ రోజున నేను మొట్టమొదటిసారిగా తెలుగుదేశం బాధ్యతలు స్వీకరించిన రోజున ఒక మాజీ సైనికుడు, దేశం కోసం జీవితాన్నే పణంగా పెట్టి సేవ చేసినటువంటి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉంటే ఒక మంచి ఉన్నతమైన విలువలతో, మంచి భావాలతో కలిగిన వ్యక్తులు కాబట్టి సైనికులు అనేవాళ్ళు, వాళ్ళని మొట్టమొదటిసారిగా వారినే ఆహ్వానించాలి. ఈ ప్రాంత అభివృద్ధికి వారైతేనే బాగా కృషి చేస్తారన్న ఆలోచనతో ఈ రోజున చింతం బాబురెడ్డి గారిని తెలుగుదేశంలోకి ఆహ్వానించడం జరిగింది. వారు గతంలో వైఎస్ఆర్సీపీకి రూరల్ మండల అధ్యక్షులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ముఖ్యంగా నా మీద గౌరవంతో, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోలేదన్న బాధతో నా ద్వారా రాజకీయంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న తలంపుతో ఆయన ఈరోజు నా ముందుకు వచ్చాడు. తెలుగుదేశంలో చేరినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు స్టార్ట్ అయినటువంటి ఈ చేరికల కార్యక్రమం 2024 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో విజయం సాధించేంత వరకు జరుగుతుందని, ఈ రకమైన రాక్షస పాలన అంతమొందుతుందని, రైతుల పక్షపాతిగా రైతు రాజ్యం రాబోతుందని, ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు అందించడంలో తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు తెలుగుదేశంలోకి వచ్చినందుకు వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు.